ఒక్కోసారి పనుల ఒత్తిడి వలన మనము మానసిక ఒత్తిడికి లోనై మన మనసు పరిపరి విధాల ఆలోచనలు చేసి పలు పలు భయాలకు లోనవుతుంది. అవి ఎటువంటి భయాలు, మనకు మనం వాటిని ఎలా పరిష్కరించుకోవాలో చూద్దాం. చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగానే ఉన్నట్లు అనిపించిందా? వెలుగులో ఉన్నా చీకటిలోనే ఉన్నా అనే భావన కలిగిందా? సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నట్లు తోచిందా? అందరూ మనల్నే వేలెత్తి చూపిస్తున్నారు అనే ఆలోచన బాధ పెడుతుందా? దీనికి పరిష్కారం కూడా మన దగ్గరే ఉంది. అదే అంతఃపరిశీలన. మనల్ని మనం పరిశీలించుకొని లోపం ఎక్కడుందో అంచనా వేసుకోవడమే అదే మన మొదటి విజయం. మన నిర్ణయాలు, మన పనులు మన బాధలకి భయాలకు ఎంతవరకు కారణం అనేది పరిశీలించుకోవాలి. మన విధానాలలో తప్పు లేదు అని మనస్ఫూర్తిగా నమ్మితే ఎదుటివారి అవహేళనలను పట్టించుకోకుండా మన ఆలోచనలకే ప్రాధాన్యమిస్తూ ఆత్మవిశ్వాసంతో సమస్యలను, భయాలను అధిగమించాలి. అలాగే మన ఆలోచన విధానము మరియు ఆచరణలోనే తప్పు ఉంది అనిపిస్తే మనల్ని మనం సరిచేసుకోవాలి. అప్పుడు మన మనస్సు మీద గెలుపు సాధిస్తాం. మన భయాలను దూరం చేసుకుంటాం. తద్వారా జీవితంలో విజయాలను కైవసం చేసుకుంటాం.